మిగిలిపోయిన క్లాత్తో ఈ టిప్ మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర లేకపోతే శారీ కుట్టించక ముందు, అంటే జిగ్జాగ్ చేయించక ముందు ఉంటుంది కదా క్లాత్, అలాగైనా చిన్న పీస్ తీసుకోవచ్చు. 3 ఇంచుల వెడల్పుతో పొడవుగా తీసుకున్నట్లయితే సరిపోతుంది. నేనైతే ఇక్కడ డ్రెస్ క్లాత్ తీసుకున్నాను. మిగిలిపోయిన డ్రెస్ కుట్టగా మిగిలిన క్లాత్ అనమాట ఇది. మిగిలిన క్లాత్తో కుట్టుకున్నాము అంటే శారీస్కి డ్రెస్సెస్కి మ్యాచింగ్గా ఉంటుంది. ఫస్ట్ అయితే క్లాత్ని ఇలాగా డబల్ ఫోల్డ్ వేసుకోండి. దీని మీద నుంచి 9 ఇంచులు పొడవు పెట్టుకోండి. అంటే ఇది డబల్ ఫోల్డ్ కదా, 18 ఇంచులు అనమాట మొత్తం. వెడల్పు 3 ఇంచులు వెడల్పు పెట్టుకోండి. ముందుగానే చెప్పాను కదా 3 ఇంచులు ఉంటే సరిపోతుందని చెప్పేసి 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఈ పొడుగు పొడుగు సమానంగా వచ్చే విధంగా ఇలా మార్క్ పెట్టుకోండి. తర్వాత ఇది కట్ చేసేసుకోండి. ఇది కట్ చేసేసుకున్నాం కదా, ఈ మడత విప్పితే 18 ఇంచులు పొడవు వస్తుంది అనమాట ఇది. దీన్ని ఒకసారి ఫోల్డ్ చేసుకోండి. రివర్స్లో ఫోల్డ్ చేసుకోవాలి, అంటే వెనక వైపుకి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత 1 ఇంచ్ వరకు వదిలేసుకుని ఇప్పుడు కుట్టడం స్టార్ట్ చేద్దాము. ఈ సైడ్ జాయింట్ వేసేసుకోవాలి. ఈ చివరకు వచ్చేసరికి కూడా 1 ఇంచ్ ముందే ఎండ్ చేసేయాలి. ఏదైనా షార్ప్గా ఉన్నది తీసుకుని దీన్ని రివర్స్ చేసుకోవాలి. ఇది రివర్స్ చేసేసుకున్నాం కదా, ఈ సైడ్ అటు ఇటు జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ జాయింట్స్ని ఇది చూడండి వీడియోలో చూపించిన విధంగా జాయింట్స్ కలుపుకోవాలి. ఫస్ట్ 1 ఇంచు అటు ఇటు వదిలేసుకున్నాం కదా, అందుకే కుట్టడానికి వీలుగా ఉంటుందని అటు ఇటు 1 ఇంచ్ వరకు వదిలేసుకోవాలి. ఈ జాయింట్స్ రెండు కలిపేసుకోవాలి. కుట్లు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఎలాస్టిక్ తీసుకున్నాను, రౌండ్ ఎలాస్టిక్. మీ దగ్గర ఫ్లాట్ దున్న తీసుకోవచ్చు. ఇది 7 ఇంచుల వరకు తీసుకుని కట్ చేసేసుకోండి ఎలాస్టిక్ని. ఈ చివరి పిన్నీస్ పెట్టుకుని ఈ క్లాత్ ఉంది కదా జాయింట్, ఈ జాయింట్లో నుంచి ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు పిన్నీస్ తీసేయండి. తీసి ఇవి రెండు కూడా ముళ్ళు వేసుకోవాలి. 3 ముళ్ళు వేసేయండి గట్టిగా. ఎలాస్టిక్ కదా జారిపోతుంది, గట్టిగా వచ్చే విధంగా వేసుకోండి, అంటే సాగదీసుకుంటూ వేసుకోవాలి. ఈ ఎలాస్టిక్ని లోపల వైపుకి పెట్టేసుకుని ఈ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ పార్ట్ని మడత పెట్టుకుని లోపల వైపుకి అటు ఇటు కూడా మడత పెట్టేసుకుని పైనుంచి ఒక కుట్టు వేసేసేయండి. మిగిలిపోయిన క్లాత్లతో ఈజీగా ఎన్నైనా రెడీ చేసుకోవచ్చు. వీడియోని లైక్ చేయండి. Thank you, thanks for watching.